కృష్ణప్రసాద్ అక్కడ దాకా డంప్ చేస్తే కృష్ణప్రసాద్ కేసులు పెట్టరా కృష్ణప్రసాద్ ని అరెస్ట్ చేయరా కృష్ణప్రసాద్ ని బొక్కలేయరా ఎమ్మెల్యే ఇంకా ఏమైనా గొప్ప రైల్వే నియోజకవర్గం వల్ల సహజ వనరుల్ని దోచుకోవడానికి వచ్చాడు కృష్ణప్రసాద్ చాలా మంది అవాకులు చవాకులు కాస్తా ఉన్నారు వీరంతా మా ప్రాంత వాసులు రా బాబు నా మీద మీకు ఎందుకు మీరు ఉద్యమం చేపడితే మీతో పాటు నేను నడుస్తానన్నా నేను ఉద్యమం చేపడతాను దాంతో పాటు మీరు నడవని చెప్తా ఉన్నా పాత్రికే నిధులు సాక్షిగా చెప్పా మెప్పు పెందడం కోసం కోసం అవాకులు చెవాకులు చవాకులు నా సంగతి మీకు తెలుసు మీ సంగతి నాకు తెలుసు నా సంగతే చంద్రబాబు నాయుడు తెలుసు లోకేష్ మీలాగే తెలియాల్సిన పల్ల నేను ఒకటే చెప్తా ఉన్నా ప్రజాస్వామ్యంలో ఒక మంచి వాతావరణం కల్పించడానికి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది పోలీస్ అధికారులు కూడా వేడుకుంటా ఉన్నా అభ్యర్థిస్తా ఉన్నా ఒక మంచి కార్యక్రమానికి నాతో పాటు మీరు కూడా స్వీకారం చూడితే మిమ్మల్ని కూడా ప్రజలు అర్చిస్తారు ఆ డబ్బులు స్వాధీనం చేసుకోండి కృష్ణప్రసాద్ మీద కృష్ణప్రసాద్ బామ్మతి మీద కేసులు పెట్టండి బొక్కలు అయ్యింది అంతేగాని నన్ను అరెస్ట్ చేసి ఏదో పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినా మాత్రాన ప్రజలకి మేలు జరగదు జన్కో సంస్థ కూడా అడుగుతా ఉన్నా వాతావరణ కాలుష్యం దీన్ని కాపాడవలసిన బాధ్యత ఇక్కడ ప్రజల్ని కాపాడవలసిన బాధ్యత సంస్థదే సంస్థ కళ్ళు తెరవాలా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయాలా మంచి నీళ్ళలో కలుషితం అవుతున్న మంచి కాపాడవలసిన బాధ్యత ట్రీట్మెంట్ చేయవలసిన బాధ్యత కో యాజమాన్యాన్ని మొక్కలు పెంచవలసిన బాధ్యత కూడా కో యాజమాన్యాన్ని దీని మీద కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పోరాటం నిచ్చితమయ్యారు అన్ని పార్టీలు వాళ్ళకి చెప్తా ఉన్నా ఇక్కడ పార్టీల పార్టీలు తీసి పక్కన పెట్టండి మనం అందరం ఇక్కడ పుట్టిపోయాం జనసేన జనసేన మిత్రులు కూడా పోరాటం చేశారు ఈ మధ్య కాలంలో వాళ్ళని కూడా కలిసేమని అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీ మిత్రులు ఉన్నారు వాళ్ళు కూడా కలిసేమని అడుగుతా ఉన్నా కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు వాళ్ళు కూడా కలిసేమని అడుగుతా ఉన్నా అన్ని పార్టీలు ఆఖరికి తెలుగుదేశం పార్టీలో ఉన్న అందరినీ కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ బామ్మ తప్ప వాళ్ళిద్దరు మనవాళ్ళు కాదు మన ప్రాంతం వాళ్ళు కాదు వాళ్ళు దోచుకోవడానికి వచ్చారు దాచుకోవడానికి వచ్చారు కాబట్టి వాళ్ళిద్దరిని మాత్రం పక్కన పెట్టండి ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అనిపించారు పాపం ఈ మధ్య ఎక్కడో నిన్న అంటున్నాడు నిన్నారా ఈ కొండూరు ఎరా బాబు నీకు నాకు పోటీయా నీకు డబ్బు ఉంటే ఉండొచ్చు నాకు దమ్ముంది డబ్బు ఎక్కడ పెట్టుకో దాసుకో నేను దమ్ము వాడిని కాబట్టి ఈ రోజున కృష్ణా జిల్లాలో దమ్ముగా ఒక స్థాయికి అంటే ప్రజల పక్షాన నిలబడ్డాం ప్రజల గొంతుకలో గొంతుకయం కాబట్టి ప్రజలు ఏదో గాల్లో గెలిచి నేను గెలిచా నేను గేంద్రబాబు నువ్వు గెలిసి గాలి దమ్ముంటే దమ్ముంటే రాజీనామా కాబట్టి నోరు మూసుకొని కూర్చో డంపుని స్వాధీనం లెంపలేసుకో నువ్వు చేశావా నీ బామర్ది లోకేష్ నిజంగా చేశాడా చెప్తే లోకేష్ సమాధానం చెప్పాలా ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోమని దయచేసి పోలీస్ అధికారులని పదే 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 విజ్ఞప్తి చేస్తా ఉన్న మంచి కార్యక్రమానికి ప్రజలకి ప్రజల కోసం చేసే ఈ కార్యక్రమం చేసి మీకు ఒక తీసుకెళ్ళిన కాలుష్యాన్ని నివారించండి మన ప్రాంత ప్రజలకి వెలుగైన ఆరోగ్యమని చెప్పేసి జన్కో ఏకమని పదే పదే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టండి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడితే ఇక్కడ ప్రజలకి విని వెంటనే వైద్యం అందుతుంది అదేవిధంగా కాలుష్యాన్ని నివారించడం కోసం మొక్కలు పెంచండి అదేవిధంగా కృష్ణా నది జలాల్లో కలుస్తున్నాం బూడిద నీళ్లు పెట్రై చేయండి అయిన తర్వాతనే కృష్ణా నదిలో అంటే ఆ బూడిద నీళ్ళే వచ్చి కృష్ణా నదిలో కలుస్తూ ఉంటే ఆ నీళ్ళని తాగుతున్న పరిస్థితి ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్న చేతగాని కానీ అసమర్థులైన చవట సన్నాసి కృష్ణప్రసాద్ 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 బ్రాహ్మణిని అడుగుతా ఉన్నా ఏరా బాబు ఒక పక్కన కాలుష్యాన్ని నివారించడం మీ చేత కాదు ఒక పక్కన లారీ డ్రైవర్లకు ఓనర్లకు ఉపాధి కల్పించడం మీ చేత కాదు వీళ్ళందరి కూడా పెట్టగొట్టి ములపాటి దగ్గర నేషనల్ హైవే దగ్గర కొన్ని వేల ట్రిప్పుల బూడిదని అక్రమంగా నిల్వ చేసి రోజుకి లారీ లారీలు హైదరాబాద్కి తరలించి ఒక్కొక్క లారీ ఇరవై వేల నుంచి పాతిక వేలు అంటే సుమారుగా ఇరవై ఐదు లక్షల కుంభకోణం పర్ డే రోజుకి అంటే నెలకి నువ్వు ఎంత సంపాదిస్తా ఉన్నావు మా ప్రాంత ప్రజలకి నువ్వేం చేశావు చెప్పేసి అడిగి ఒక వారం రోజులుగా ఉద్యమాన్ని చేపడదామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుపేదలైన లారీ డ్రైవర్లకి ఓనర్లకి ఓడిద మొత్తం కూడా అప్పచెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బయలుదేరితే ప్రభుత్వానికి ఎందుకు ప్రభుత్వానికి మంచి చేసేవాడు కావాలా కోట్లాది రూపాయలు దండుకునే కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ బామర్ది కావాలా అదేమని కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ బాగుమతిని అడిగితే మాది కాదు ఇది డబ్బు లోకేష్ నేను లోకేష్ అడుగుతా ఉన్నా కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ బాగుమతిదా వాళ్ళిద్దరు నువ్వని చెప్తారు మీద ఇది చేతవలసిన బాధ్యత ప్రభుత్వానికి కాదా ప్రభుత్వ అధికారులు లేదా ఈ రోజు నేను మేమెందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఓటెక్కాల్సిన పరిస్థితి పోలీస్ అధికారులు అడుగుతా ఉన్నా కలెక్టర్ గారు అడుగుతా ఉన్నా మీరే ఆ కృష్ణప్రసాద్ డబ్బుని పేదలైన లారీ డ్రైవర్లకి స్వాధీనం చేయొచ్చు కదా మేము ఎందుకు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి మేము న్యాయం కోసం రోడ్ ఎక్కితే ఇంతమంది బలగాల అవసరమా సరైన నన్ను అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేసి ఎక్కడికో తీసుకెళ్తారు తీసుకెళ్లినంత మాత్రాన ఈ సమస్య సాల్వ్ అవుతా అని చెప్పేసి পুলিশ নাচনাড়ুতাউ না প্রভুতাড়ুতাউ না চন্দ্রবাবু নাড়ুতাউ না লোকেশ নাড়ুতাউ না জয় জগত জয় জগত এই জয় জগত জয় জগত জয় জয় জগত দঙ্গলের কে দঙ্গ কেপি রাউন্ড ডাউন রাউন্ড ডাউন মিছনা বন্ধ কৃষ্ণ প্রসাদ রাউন্ড ডাউন চন্দ্রবাবু মিছনা বন্ধ কৃষ্ণ প্রসাদ রাউন্ড ডাউন